హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే అల్లం పులుసు. నేను ఎలా అల్లం పులుసు తయారు చేస్తానో మీకు చూపిస్తాను. ఇవండి కావాల్సిన పదార్థాలు: అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, కరివేపాకు, బెల్లం, చింతపండు. సో చూసేద్దామా ఎలా తయారు చేస్తానో. సో ముందుగా నేను అల్లం అది కట్ చేసుకొని ఉంచుకుంటానండి. అవి మనం మిక్సీ చేసుకోవాలి. సో చూడండి, ఒక 2 పెద్ద అల్లం ముక్కలు అయితే సరిపోతుంది. సో ఇది మనం మిక్సీ చేసుకుందాం. ఇందులో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాటర్ వేయట్లేదండి, వాటర్ వేయకుండానే మిక్సీ పట్టుకోవాలి. సో ఇప్పుడు మనం ధనియాలు, జీలకర్ర ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకున్నాం కదా, అవి కూడా వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు కూడా మనం వాటర్ వేయట్లేదు, వాటర్ వేయకుండానే మిక్సీ పట్టుకోవాలి. మొత్తం అంతా ఒక దగ్గర కలుపుకొని మిక్సీ పట్టుకోవాలండి. సో చూడండి, ఇది రెసిపీ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఏనండి, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఒక్క 2 టైమ్స్ తిప్పుకుందామని. ఇప్పుడు ఈ వాటర్ అనేది ఒక్క చిన్న గ్లాస్తో వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ రుబ్బుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు అది మెత్తబడుతుంది. ఆ జీలకర్ర ధనియాలు అనేవి వాటర్లోనే మెత్తబడతాయి ఫస్ట్. సో మీరు ఎంతమంది చేస్తున్నారు అల్లం పులుసు ఒకసారి కమెంట్ చేయండి. సో ఇప్పుడు ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ సైజ్ అండి, ఆ ఉల్లిపాయ ముక్కలు వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు కూడా మనం వాటర్ వేయట్లేదండి, వాటర్ అయితే వేయట్లేదు, ఓన్లీ ఒకసారి వాటర్ వేసాను. సో చూడండి బాగా వచ్చిందా. ఇప్పుడు 5-6 ఎండుమిర్చి వేసుకుందామండి. ఎండుమిర్చి అనేది కూడా 5-6 వేసేసుకుందాం. ఇవన్నీ పచ్చివే మనం వేపుకొని అయితే వాడట్లేదండి, అన్నీ పచ్చివే నేను ఇలా మిక్సీ పట్టుకుంటున్నాను. సో చూద్దాం. సో అంతా కరిగిందా లేదో చూసుకోవాలండి ఒకసారి, అంతా మెత్తబడిందా లేదో, ఇంకా ఏమైనా బరకగా ఉందో లేదో ఒకసారి చేయి పెట్టి చూసుకుందాం. ఎందుకంటే మెత్తగా ఉండాలి, మనం తినేటప్పుడు పలుకులు పలుకులా ఉండకుండా మొత్తం అంతా మెత్తగా చేసుకుందాం. సో ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. మనకు కావాలంటే పోపు దినుసులు వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇందులో 2 వెల్లుల్లిపాయలు, 3 ఎండుమిర్చి, కరివేపాకు, వీటితోనే నేను చేస్తున్నాను. సో కావాలంటే మీరు పోపు దినుసులు కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో ఇవి బాగా కలుపుకోవాలండి ఆయిల్లో. ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్ అన్నాను కదా, సో ఒక టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి, it's okay, no problem. ఇది జలుబుకి దగ్గుకి బాగా పనికొస్తుందండి. సో ఆ పేస్ట్ని ఇప్పుడు ఆయిల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఎందుకంటే మనం ఆ పచ్చి ముద్దనండి ఈ ఆయిల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఆ పచ్చి వాసన అంతా పోతుంది. సో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది, ప్రాబ్లం లేదు. సో ఆ పచ్చి వాసన అంతా పోయే వరకు మనం బాగా కలుపుకోవాలి. సో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందామండి. సో కారం అయితే నేను వేయట్లేదు, ఎండుమిర్చి కారమే మనకి సరిపోతుంది, అవసరం లేదు ఇంకా కారం. సో ఉప్పు వేసుకున్నాం కదా, సో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. సో బాగా కలిగిందా లేదో చూడండి. ఇదంతా మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టుకుందామండి. మూత ఎందుకు పెట్టుకుందామంటే ఇప్పుడు మనం ఆయిల్ అనేది తేలుతుంది చూడండి. సో ఆయిల్ తేలిందా? సో పచ్చివాసన అంతా పోయినట్టే ఆయిల్ తేలిందంటే. ఇప్పుడు మనం చింతపండు జ్యూస్ని అందులో వేసుకుందాం. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దాన్ని మనం జ్యూస్లా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఆ జ్యూస్ అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఎక్కడైనా అడుగంటుకుంటుందేమోనని చూసుకొని కలుపుకోవాలండి. ఈ రెసిపీ చేస్తున్నప్పుడు అంతసేపు మనం స్టవ్ దగ్గరే ఉండాలి, మనం లేకపోతే ఇది మాడిపోయే ప్రమాదమే ఉంటుంది. సో అడుగంటుకుంటుంది, సో టేస్ట్ అంతా పాడైపోద్ది. సో చూసారా, చింతపండు జ్యూస్ వేసుకొని బాగా కలుపుకున్నాం కదా. సో ఇప్పుడు మనం హైలో పెట్టుకుందామండి. ఏ కూరైనా ఫస్ట్ హైలో పెట్టుకుంటే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఫస్ట్ అనేది హైలో పెట్టుకోవాలండి. మనం మూత పెట్టేసి ఇప్పుడు హైలో పెడదాం. సో చూసారా బబుల్స్ ఎలాగొచ్చాయో హైలో పెడితే. తర్వాత ఇప్పుడు ఇంకా సిమ్లో పెట్టేయండి. ఇంకా 15 to 20 minutes ఇంకా సిమ్లోనే ఉంచాలండి. ఇంకా దీన్ని ఇంకా చూడవసరం లేదు. మధ్య మధ్యలో మరి కలుపుకుంటూ ఉండాలండి మరి, ఎందుకంటే అడుగంటుకుంటుందేమో కదా. సో ఎప్పుడు సిమ్లో పెడతామో అప్పటి నుంచి ఒక్కొక్కసారి వెళ్ళి మనం కలుపుకుంటూ ఉండాలి. సో నా పులుసు అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో ఈ బెల్లం వేయాలి, ఎందుకంటే కొంతమంది తినరు కదా మరీ ఎంత ఘాటుగా చేదుగా ఉంటే. చిన్నపిల్లలకి మెయిన్గా చిన్నపిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారు బెల్లం వేస్తే. సో దానికోసమనే ఆ బెల్లం. పెద్దవాళ్ళకి అంత ప్రాబ్లం లేదనుకోండి, ఇంకొక 5 మినిట్స్ ఉడికితే ఇంక సరిపోతుంది, మన పులుసు రెడీ అయిపోయినట్టే. సో చూసారా, నాకు ఈ కన్సిస్టెన్సీ వస్తే ఇష్టం. సో మీరు కూడా ట్రై చేయండి, ఈ రెసిపీ చాలా బాగుంటుంది. మెయిన్గా గొంతు ప్రాబ్లం అయితే ఇంకా చాలా బాగుంటుందండి. వేడివేడిగా అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. నేనైతే వేడివేడి అన్నంలో తినేస్తానండి ముందుగా. సో నేను వేసుకొని తినేస్తున్నాను. సో ఏదైనా మనం లిమిట్స్లో తింటే బాగుంటుందండి. ఏం తిన్నా కానీ ప్రాబ్లం లేదు. ఏదైనా లిమిట్, మన లిమిట్ ఏంటనేది చూసుకొని మనం తింటే సరిపోతుంది. ఈ రెసిపీ అయితే ముగ్గురికి సరిపోతుంది సఫిషియెంట్గా. నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, నా వీడియో నచ్చినా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.